Hi friends, good morning. మీ గౌరీ చెప్పే కథలకు స్వాగతం. మరి మనం నిన్న పూరి రథయాత్ర, పూరి మందిరం, దానిలో ఉన్న రహస్యాలు అన్నీ కూడా తెలుసుకున్నాం కదా. దాని గురించి ఇంకొన్ని చక్కగా వివరాలు మనం తెలుసుకోబోతున్నాం. ఏంటంటే ఇది పూరి మందిరం పేరు మనం ఏమంటాము, జగన్నాథ మందిరానికి వెళ్ళిపోతున్నాం వెళ్తున్నాము అని అంటాం. అయితే పూరి మందిరం పేరు శ్రీ మందిరం అన్నమాట. అలాగే మరి రథయాత్ర ఆషాఢ శుద్ధ విదియ రోజు ప్రారంభం అవుతుంది, అది మనందరికీ తెలిసిందే కదా. అయితే ఈ రథయాత్ర తొమ్మిది రోజులు కూడా ఈ పూరి మందిరాన్ని వదిలేసి జగన్నాథుడు ఎక్కడ కొలువై ఉంటాడు? మనకి గుడించా మందిరంలో కొలువై ఉంటాడనమాట. అలాగే మనం జగన్నాథుడి రథయాత్ర రథయాత్ర అనుకుంటాం. ఆ రథానికి కూడా ఒక పేరుందండి, అదేంటంటే నందిఘోష. మరి ఆ రథం ఎత్తు దాదాపుగా ఇరవై మూడు గజాలు ఉంటుంది. మరి ఆ జగన్నాథుని రథచక్రాలు ఎన్ని అంటే మనం తెలుసుకున్నాం కదా, పదహారు పద్దెనిమిది అని. అయితే ఏంటంటే ఈ రథానికి బలభద్రుని రథానికి కూడా ఒక పేరుంది, అదేంటంటే తాళధ్వజం. ఈ బలభద్రుని రథం ఎత్తేమో ఇరవై రెండు గజాలు. ఇంకా జగన్నాథుని రథం కంటే కూడా నాలుగు గజాలు ఎత్తనమాట. ఈ బలభద్రుని రథానికి పదహారు చక్రాలు ఉంటాయండి. అలాగే మరి సుభద్రాదేవి, సుభద్రాదేవిని తీసుకువచ్చే రథానికి పేరు తెలుసా మీకు? దర్పదలన. మరి సుభద్రాదేవి రథం ఎత్తు ఇరవై ఒక్క గజాలు. చూసారండి. మరి సుభద్రాదేవి రథానికి చక్రాలు పద్నాలుగు చక్రాలు ఉంటాయన్నమాట. ఈ జగన్నాథ రథ తయారీ అసలు అంతా ఏంటి అంటే దీనికి ఒక పేరుంది, ఏంటంటే రథ ప్రతిష్ట. ఈ రథయాత్ర మార్గాన్ని కూడా ఒక పేరు పెట్టి పిలుస్తారండి. ఏంటంటే అది బడదండ.
రథయాత్ర మార్గం అన్నమాట, అది మార్గం పేరు. అలాగే మరి ఈ రథాల మీద జెండాలు రెపరెపలాడుతూ ఉంటాయి కదా, మరి ఈ వీటికి వీటికి కూడా ఒక పేరుంది. ఏంటంటే పావన బాణ అని అంటారన్నమాట. అలాగే మరి అసలు ఈ రథం తయారీలో ఎంతమంది వడ్రంగులు పాల్గొంటారో తెలుసా అండి? అరవై మంది వడ్రంగులు పాల్గొని ఈ రథాలని తయారు చేస్తారు. మరి ఈ జగన్నాథ రథం పైన వేసే ఒక వస్త్రం వేస్తారు. ఏంటో తెలుసా? అది అలంకరణ వస్త్రం. దాన్ని చాంద్వా అంటారనమాట. అలాగా మరి ఈ వస్త్రాన్ని కుట్టే దర్జీలు పద్నాలుగు మంది అండి. పద్నాలుగు మంది కలిసి కుడతారనమాట. అలాగే మరి ఈ అలంకరణ కోసం కుట్టే ఈ దానికి క్లాతు ఎంత పడుతుందో తెలుసా అండి? పన్నెండు వందల మీటర్లు అన్నమాట. మరి రథయాత్రకి సేవ చేయడానికి ఈ శిక్షణ పొందేవారికి కూడా ఒక పేరు ఉంటుంది. ఏంటి అంటే దైవపతులు. మరి అలాగే రథయాత్రకి ముందు శుభ్రం చేస్తారు కదా, మరి బంగారు చీపురుతో శుభ్రం చేస్తారని రాజావారు. మరి రథయాత్రకు ముందు అసలు మార్గాన్ని శుభ్రం చేస్తారు. ఆ శుభ్రం చేసేదానికి కూడా దాన్ని చరాపహార అంటారన్నమాట. మరి రథయా రథాన్ని లాగుతారు కదా అందరూ తాళ్ళు పట్టుకొని, ఆ రథ లాగేదాన్ని కూడా రాధాతానా అంటారన్నమాట. అలాగా మరి జగన్నాథుడికి ప్రథమ సేవకుడు ఎవరండి? నిన్న చెప్పుకున్నాం మనం, బంగారు చీపురుతో శుభ్రం చేస్తారు. ఎవరంటే పూరి రాజు, ఆయనే ప్రథమ సేవకుడు. మరి జగన్నాథ ప్రసాదాన్ని తయారు చేస్తారు. మరి ఆ ప్రసాదం వాసన ఉండదు, నైవేద్యం పెట్టాకే గుమగుమలాడిపోతుంది అని చెప్పుకున్నాం కదా. మరి ఆ ప్రసాదం అసలు ఎవరు చేస్తారో తెలుసా అండి మీకు? ఏ కులం వాళ్ళు చేస్తారో? మంగలి వాళ్ళు చేస్తారు. ఈ ప్రసాదం తయారీలో ఏంటంటే వెండి, స్టీలు, ఇత్తడి అలాంటి ఏమీ ఉపయోగించరు. మట్టి పాత్రలే ఉపయోగిస్తారని నిన్న మనం తెలుసుకున్నాం మనం. అలాగా ఈ జగన్నాథుని విగ్రహం కూడా ఏ లోహాలు పెట్టరు, చెక్క, దారు చెక్కతో చేస్తారన్నమాట. ఈ జగన్నాథ రథయాత్ర కొనసాగే దూరం ఎంతో తెలుసా అండి? రెండున్నర కిలోమీటర్ల దూరం అనమాట. మరి ఎంత ఎన్ని విశేషాలు, ఆ గుడికి ఎన్ని రహస్యాలు, ఎంత పవిత్రత, ఎంతమంది కలుస్తున్నారు అనేది మనం తెలుసుకోవాలి కదా. అందుకని నేను ఈ కొన్ని వివరాలు కూడా మీకు అందరికీ కూడా అందజేస్తున్నాను. మరి ఇవన్నీ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ గౌరీ పూర్ణ. రేపు కలుసుకుందామరా. బాయ్.